Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి కోసం మీరు వెయిట్ చేయాలా లేకుంటే మూవ్ ఆన్ అయిపోవాలా అనేది ఈరోజు రీడింగ్ అనేది. సో వీడియోలోకి వెళ్దాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ రీడింగ్ అనేది ఛార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. అలాగే యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఎవరికైనా తెలుసుకోవాలని అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. సో వీడియోలోకి వెళ్దాము. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. అండ్ మీ ఇద్దరి మధ్య జరిగిన మెమరీస్ అనేవి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. సో ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో ఈ రీడింగ్లో 60 to 70%లో మీ లైఫ్లో ఉన్నట్టు ఉంటే కనుక ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. చూద్దాం, మీ పార్ట్నర్ కోసము వెయిట్ చెయ్యాలా లేకుంటే మూవ్ ఆన్ అయిపోవాలా? Six of Cups, Queen of Wands, the Chariot, Three of Pentacles, the Strength, the Hierophant, Page of Pentacles, King of Pentacles, Five of Wands, Seven of Cups, Page of Cups, Two of Cups, Ten of Cups and the Tower. Ten of Cups and the Tower. So me పార్టనర్ కోసము మీరు వెయిట్ చేయాలా లేకుంటే మూవ్ ఆన్ అయిపోవాలా అనేది చూద్దాము. సో మీ పార్ట్నరు ప్రజెంట్ కూడా ఏంటంటే మీ పార్ట్నర్ అసలు మీతో దూరంగా ఉండడానికి కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడానికి కానీ రీజన్ వచ్చేసి థర్డ్ పార్టీ అనమాట. మేబీ ఈ థర్డ్ పార్టీ వల్లనే మీరు దూరంగా ఉన్నారు మీ పార్ట్నరు. అంతేకాని మీ మీద ప్రేమ లేక కాదు, మీకు దూరంగా ఉండాలని కూడా కాదు. అండ్ సడన్గా చేంజ్ అనేది జరిగిందనమాట. ఆ సడన్ చేంజ్ కూడా ఎలా అంటే ఈ రిలేషన్లో నుంచి ఉండలేని అండ్ వెళ్ళిపోలేని సిచ్యువేషన్ అయితే అయ్యింది. దానివల్లే మీ పార్ట్నర్ ఏంటంటే మీకు చెప్పకుండా బ్లాక్ చేసుకుని అయినా ఉండొచ్చు, లేకపోతే చెప్పైనా కూడా బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. అండ్ ముందులాగా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండి మీ పర్సను ఎందుకు అసలు చెప్పకుండా వెళ్ళిపోవడమో లేకపోతే వద్దనుకుని వెళ్ళిపోవడమో. ఒకప్పుడు చాలా ప్రేమ ఉంది, చాలా ఎఫెక్షన్ ఉంది, మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు జరిగినా కూడా మీరు వాళ్ళ లైఫ్లో మీరు ఎన్ని మాటలన్నా, వాళ్ళు మిమ్మల్ని ఎన్ని మాటలన్నా ఎప్పుడు కూడా బ్లాక్ చేసుకోవడం, అన్బ్లాక్ చేసుకోవడమే తప్ప ఎప్పుడు కూడా ఎక్కువ రోజులు కానివ్వండి బ్లాక్లో నుంచి తీయకుండా ఉండడం కానీ, మాట్లాడుకోకుండా ఉండడం కానీ ఇలాంటివి చేసింది లేదనమాట. బట్ ఇప్పుడు ఏదైతే గొడవ జరిగి వెళ్ళిపోయారో అది కూడా బ్లాక్ చేసుకున్నారు వితౌట్ ఎక్స్ప్లెనేషన్ కూడా. బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ ఇంకా అప్పటి నుంచి తీయకపోవడము ఇవన్నీ చేసుకున్నారు. బట్ అది రీజన్ ఏంటంటే థర్డ్ పార్టీ వల్ల అనమాట. థర్డ్ పార్టీ అంటే మెయిన్ వాళ్ళ ఫ్యామిలీనే చూపిస్తుంది. వాళ్ళ family కూడా ఏంటంటే వాళ్ళ family వల్ల అనవసరంగా ఇబ్బంది పెడతారు అండ్ మిమ్మల్ని కూడా ఇబ్బంది పెడతారు అన్న ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బ్లాక్ చేసుకోవడమో లేకపోతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళడమో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడమో అయితే జరిగిందనమాట. సో మీ పార్ట్నర్కి మీకు మధ్య చాలా గొడవలు జరిగినాయి, ఒకటి రెండు కాదు, ఎప్పుడు కూడా గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ని మీ పార్ట్నర్ ఏంటంటే తనకి ఎవరైనా గైడెన్స్ ఇస్తే నచ్చదు. అలాగే చాలా స్ట్రాంగ్ పర్సన్, ఏంటంటే తను చెప్పేదే కరెక్టు అనుకునే పర్సన్. తను వే ఆఫ్ టాకింగ్ కానివ్వండి, నేనేం చెప్పినా కరెక్టు, నేను కరెక్ట్గా ఉన్నాను అన్న విధంగా ఆలోచించే పర్సనే తప్ప ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారని ఆలోచించే పర్సన్ కాదు. అంటే ఎదుటి వాళ్ళు చెప్పేది వినాలి అంటే సో వీళ్ళు నాకు చెప్పేంత వాళ్ళ అన్న ఫీలింగ్ అనమాట. ఈగో అండ్ యాటిట్యూడ్ ఉన్న పర్సన్ అనమాట. సో మీరు వాళ్ళు ఎప్పటిని కూడా గైడ్ చేస్తూ వచ్చారు. అంటే అది గుడ్ గైడెన్సే. ఏంటంటే వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నా వాళ్ళని సరిచేయడమో, లేకుంటే కోపంగా ఉంటుంటే కోపాన్ని తగ్గించుకోమనడమో, లేకపోతే టైంకి తినమనడమో, లేకపోతే మీరెలా ఉన్నారు? ఎక్కడికైనా వెళ్తే వచ్చి నాకు మెసేజ్ చేయమనడము, ఇలాంటివన్నీ కూడా. కాకపోతే ఏందంటే ఏదైతే స్టార్టింగ్‌లో మీ ఇద్దరి మధ్య relationship ఉందో, ఆ relationship ఉన్న టైంలో అయితేనేమో ఏం చెప్పినా కొంచెం అంటే ఈజీగా చేసేవాళ్ళనమాట. వెళ్ళగానే, రాగానే లేట్ అయినా కూడా ఏదో ఒక టైంలో మెసేజ్ చేయడము, కాల్ చేసి చెప్పడము ఇలా చేసేవాళ్ళు. బట్ ఫర్దర్‌గా ఏందంటే గొడవలు ఎక్కువయ్యే కొంది ఒక్కొక్కసారి మర్చిపోతూ ఉంటారు. దానికి మీరు వాళ్ళని అడగడము, వాళ్ళేంటంటే నన్ను అడుగుతారా అన్నట్టుగా దానికి గొడవ పడడము, ఇలాంటి చిన్న చిన్న సిల్లి సిల్లి రీజన్స్ అల్లా పెద్దగా అయ్యేవనమాట. వాళ్ళకేం ఎలాంటిదొచ్చేసిందంటే, సో, వీళ్ళెప్పుడు గొడవ పడుతూనే ఉంటారు అన్న ఫీలింగ్. కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందేందంటే, ఆ గొడవ మీకోసమే అనేదైతే వాళ్ళైతే అర్థం చేసుకోలేదు ఆ టైంలో అయితే. సో, డెఫినిట్‌గా వాళ్ళకేందంటే థర్డ్ పార్టీ దగ్గర కూడా అంత హ్యాపీగా అయితే లేదనమాట. ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారంటే, అటు family ని చూసుకోలేక, ఇటు మీ దగ్గరికి రాలేక ఇలాంటి పొజిషన్‌లో అయితే ప్రెజెంట్ అయితే ఉన్నారు. ఇటు మిమ్మల్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. అటు వాళ్ళ family ఎవరైతే థర్డ్ పార్టీ గురించి కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పుడు కూడా కొంచెం థర్డ్ పార్టీ కూడా ఏందంటే వీళ్ళని రూల్ చేసే పర్సన్. థర్డ్ పార్టీ అయితే కంపల్సరీ ఆపోజిట్ జెండర్ అవ్వాల్సిన అవసరం లేదు. లైఫ్ పార్ట్నర్ అవ్వాల్సిన అవసరం లేదు. family మెంబర్స్ అవ్వచ్చు, మదర్ ఆర్ సిస్టర్స్ అవ్వచ్చు, లేకుంటే హస్బెండ్ ఆర్ ఫాదర్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చనమాట. family రిలేటెడ్ అయితే ఎక్కువగా చూపిస్తుంది. సో, మీ పార్ట్నరు ఆ థర్డ్ పర్సన్ కూడా ఏందంటే, థర్డ్ పార్టీ కూడా ఏందంటే వీళ్ళని రూల్ చేసే పర్సన్ అనమాట. వీళ్ళు ఎవరి మాట వినని పర్సన్ అలా ఈ థర్డ్ పార్టీ మాట వినాల్సిన సిట్యుయేషన్ అయితే ఉంది మీ పార్ట్నర్‌కి. సో, డెఫినెట్‌గా మీ పార్ట్నర్ ఏందంటే ప్రెజెంట్ కొంచెం ఇల్యూషన్‌లో ఉన్నారంట. ఇమాజినేషన్స్‌లో ఉన్నారనమాట. ఎలా అంటే ఎప్పుడూ ఫ్యూచర్ గురించి ఆలోచించుకోవడము, హైఫైగా ఆలోచించడము. సో, ఇలాంటి ఇమాజినేషన్స్ ఎక్కువగా ఉండే పర్సన్స్ మీ పర్సన్. ఎందుకంటే ఎక్కువగా గాలిలో మేడలు కట్టడం అంటారు కదా! అలాంటి పర్సన్ అనమాట. ఎక్కువగా ఇమాజినేషన్స్ అంటే ఒక రూపాయికి 10 రూపాయలు రావాలనో, లేకుంటే రాంగ్ ఇన్వెస్ట్‌మెంట్స్ చేయడమో, లేకుంటే ఒకేసారి పైకెళ్ళిపోవాలి, ఫస్ట్ స్టెప్ నుండి 10th స్టెప్‌కెళ్ళాలని అనుకునే పర్సన్ అనమాట. బట్ ప్రెజెంట్ అయితే మీ పార్ట్నర్ మళ్ళీ మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి వస్తారా? వాళ్ళకి మీ మీద ప్రేమ ఉందా అంటే డెఫినెట్‌గా వాళ్ళకి మీ మీద ప్రేమ అయితే ఉందన్నమాట. అండ్ డెఫినెట్‌గా వాళ్ళు మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి వస్తారు. అండ్ వాళ్ళు మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా ఓన్లీ 1 ఇయర్, 6 మంత్స్ ఇలాంటి రిలేషన్ అయితే కాదనమాట. లాంగ్ టర్మ్ relationship, మీ గురించి కంప్లీట్‌గా తెలిసిన పర్సన్ అండ్ వాళ్ళ గురించి మీకు కూడా కంప్లీట్‌గా తెలిసిన పర్సన్స్ అనమాట. సో, వాళ్ళేంటంటే వాళ్ళ సిట్యుయేషన్‌ని బట్టి, వాళ్ళ ఇగో అండ్ యాటిట్యూడ్‌ని బట్టి వాళ్ళేందంటే డామినేటింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి, వాళ్ళేందంటే వాళ్ళ లైఫ్‌లో ఏ రిస్క్ తీసుకోకూడదు. సెల్ఫిష్‌గా ఉంటారు. అందువల్ల మాత్రమే ప్రెజెంట్ వాళ్ళు దూరంగా ఉన్నారు. బట్ అలా అని చెప్పి మీ మీద ప్రేమ లేదని కాదు. సో, డెఫినిట్‌గా వాళ్ళకి మీ మీద ప్రేమ ఉంది. సో, ఆ ఫీలింగ్స్ కూడా ఎప్పుడైతే మిస్ అవుతారో వీళ్ళకి ఏదైతే ఉన్నప్పుడు ఎవరికైనా కూడా వాల్యూ తెలీదు. అంటే ఆ ఎఫెక్షను, ఆ ప్రేమ చూపించినప్పుడు అంత వాల్యూ తెలీదు. ఎక్కడికెళ్తారు, మన దగ్గర ఉంటారు కదా! ఎన్ని తిట్టినా, ఎన్ని కొట్టినా అన్నట్టుగా ఉంటారనమాట. ఎప్పుడైతే వాళ్ళు వెళ్ళిపోతారో వాళ్ళ లైఫ్‌లో అది లేని టైంలో, ఎవరు చూపించని టైంలోనే వాళ్ళకి ఆ వాల్యూ తెలుస్తుందనమాట. సో, డెఫినెట్‌గా వాళ్ళు మళ్ళీ తిరిగి మీ లైఫ్‌లోకొచ్చి ప్రపోజ్ చేయడమో, మిమ్మల్ని ఎంత మిస్ అయ్యారో అండ్ వాళ్ళ లైఫ్‌లో ఈ మధ్యలో ఏదైతే జరిగిందో ఆ డిస్టెన్స్‌లో ఏదైతే వాళ్ళు మిమ్మల్ని మిస్ అయినయి కానీ, వాళ్ళ లైఫ్‌లో జరిగినయి కానీ షేర్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. సో, డెఫినెట్‌గా మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకి తిరిగి వస్తారు. అది ఎవరైతే జెన్యూన్‌గా అంటే మోసం చేయడానికో, లేకపోతే టైమ్ పాస్‌కి చేసిన వాళ్ళ సంగతి అయితే కాదనమాట ఈ రీడింగు. సో, ఎవరైతే జెన్యూన్‌గా అంటే ముందు కూడా మీతో అంతే ప్రేమ, ఎఫెక్షన్‌తో ఉన్నారో వాళ్ళకి సంబంధించిన రీడింగ్ అనమాట. సో, వాళ్ళు డెఫినెట్‌గా మళ్ళీ మీ లైఫ్‌లోకి తిరిగి వస్తారు. మాక్సిమం ఒక 1 year, 6 months to 1 year అయితే టైం అయితే పడుతుంది. ఈ టైంలో ఈ లోపు ఏంటంటే వీళ్ళ లైఫ్ కూడా కొంచెం ఫైనాన్షియల్‌గా సెటిల్ అవ్వాలి. వాళ్ళు ఫైనాన్షియల్‌గా అన్ని రకాలుగా సెటిల్ అయ్యి, వాళ్ళకంటూ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండేలాగా చూసుకొని, ఆ తర్వాతే మీ లైఫ్‌లోకి రావాలనైతే అనుకుంటున్నారు. ఎందుకంటే పాస్ట్‌లో ఏవైతే గొడవలు జరిగినాయో వాళ్ళు టైం ఇవ్వకపోవడానికి కానివ్వండి, వాళ్ళు మీతో సరిగ్గా ఉండడానికి కానివ్వండి, ఫైనాన్షియల్‌గా కూడా మేబీ వాళ్ళ జాబ్ ఆర్ జాబ్ పర్పస్‌లో కానివ్వండి, బిజీగా ఉండడం, వర్క్ రిలేటెడ్‌గా బిజీ ఉండడము, మనీ ఎర్న్ చేయడానికి వాళ్ళు బిజీగా ఓవర్ డ్యూటీలు చేయడం ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు. సో, దాన్ని దృష్టిలో పెట్టుకుని, సో, ఎప్పుడైతే మనీ రిలేటెడ్‌గా సెటిల్ అయితే అప్పుడు ఫ్రీగా ఎంతసేపైనా మనం వాళ్ళకి టైం ఇవ్వచ్చు. వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వచ్చు. ఏదైతే వీళ్ళు మన ఇప్పటి వరకు నేను వీళ్ళు ఎంత ప్రేమ చూపించినా కూడా నేనెప్పుడూ కూడా వాళ్ళకంత ఎఫెక్షన్ చూపించలేదు. అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా నేను బాగుండాలని నాకు మంచి గైడెన్స్ ఇచ్చారు. ఆ గైడెన్స్‌ని కూడా నేనెప్పుడు ఫాలో అవ్వలేదు. సో, మీ విషయంలో ఏందంటే ఎప్పుడు గొడవ పడ్డానికి ఎప్పుడు గొడవ పడ్డదే చూసారు కానీ, ఆ గొడవ అనేది దేని నుంచి వస్తుంది? అది వాళ్ళ నుంచే. వాళ్ళ కోసమే మీరు గొడవ పడుతూ ఉన్నారనేదైతే వాళ్ళు ఆలోచించలేదనమాట. సో, ప్రెజెంట్ అయితే అలా ఆలోచిస్తారు డెఫినెట్‌గా. మళ్ళీ మీ లైఫ్‌లోకైతే ఏదైతే ప్రేమ అండ్ ఎఫెక్షన్ కోసమే మీరు వాళ్ళ కోసం తప్పించారో దానికోసమే మళ్ళీ వాళ్ళు మీ లైఫ్‌లోకైతే తిరిగి రావడం అయితే జరుగుతుంది.
Complaint, I feel like you don't care about me. వీళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, మీకు ఏమనిపించేదంటే వాళ్ళు మీతో బిహేవ్ చేసే బిహేవియర్ కానీ మెంటాలిటీ కానీ ఎలా అనిపించింది వీళ్ళకి అసలు నేనంటే ఇష్టం లేదేమో, వీళ్ళు ఏదో టైం పాస్కి చేస్తున్నారేమో, అసలు ఇష్టం లేకపోతే ఇష్టం లేదనైనా చెప్పొచ్చు కదా అన్నట్టుగా. అంటే వాళ్ళతో కూడా చాలాసార్లు చెప్పారనమాట, నీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని ఏదో టైం పాస్కో లేకపోతే ఫిజికల్గా అట్రాక్ట్ అయ్యో వచ్చుంటే చెప్పమని కూడా చాలాసార్లు అడిగారు. మీకు ఎప్పుడు వాళ్ళు ఏంటంటే లేదు అలా ఏం లేదనేది అయితే ఆన్సర్ ఇవ్వడం అయితే జరిగింది. బట్ మీకేమనిపిస్తుంది అంటే, సో నేను ఇంత ప్రేమ చూపించి, ఇంత ఎఫెక్షన్ చూపించి, ఇంత కేరింగ్ చూపిస్తూ నా ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో మీ మీద అవి ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటాను. బట్ మీరు మాత్రం అంటే మీ పార్ట్నర్ మాత్రము అవి ఎక్స్పెక్ట్ మీకు చూపించకపోగా నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా, అవాయిడ్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. దానికి మీరు చాలా బాధపడుతూ ఉంటారనమాట. సో నేనంటే ఇష్టం లేదేమో అన్నట్టుగా. Warning, you are losing me because of your behaviour. So వాళ్ళ బిహేవియర్ వల్లే మీరు వాళ్ళని వాళ్ళ బిహేవియర్ వల్లే వాళ్ళు మిమ్మల్ని మిస్ అయ్యారన్నది వాళ్ళకి తెలుసు అనమాట. ఎందుకంటే ఇప్పుడు కూడా మీరు వాళ్ళని కావాలని అనుకున్నారు తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళకి నచ్చినప్పుడే మిమ్మల్ని కావాలనుకోవడం, నచ్చినప్పుడే మాట్లాడాలనుకోవడం, నచ్చినప్పుడే టైం ఇవ్వడము, వాళ్ళకి మాట్లాడాలనిపించినప్పుడే టైం ఇవ్వడం అయితే జరిగింది. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్కి కూడా వాళ్ళే రీజన్ అని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. ఎప్పుడైతే ఉన్నప్పుడు తెలీదు, ఏదైతే మిస్ అవుతారో ఆ టైంలోనే తెలుస్తుంది అనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మాత్రమే. Memories, I swear I miss you badly right now. So present అయితే మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళకి కావాల్సింది ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యంగా మనీ ఒకటి, ఇంకొకటి ఏంటంటే love and affection, caring love and affection, ఇది ఎవరితోనైనా షేర్ చేసుకోవాలన్న ఫీలింగ్ అనమాట. మీరు వాళ్ళకి ఒక లవర్గానే కాదు, ఒక పార్ట్నర్గానే కాదు, లైఫ్ పార్ట్నర్గానే కాదు, ఒక మంచి ఫ్రెండ్ లాగా గైడెన్స్ ఇచ్చే పర్సన్గా కూడా ఉన్నారు. ప్రజెంట్ మీ ఇద్దరి మధ్య జరిగినవి, పాస్ట్లో మీతో గడిపినవి కానివ్వండి, మీరు వాళ్ళకి చెప్పిన మాటలు కానివ్వండి, అవన్నీ కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఆ మెమరీస్ అనేవి ఎక్కువగా మీ వాళ్ళకి గుర్తుకు వస్తున్నాయి. Love, I want to say I love you. స్టార్టింగ్లో ఏంటంటే మీ పార్ట్నర్ ఎక్కువగా I love you, I miss you ఇలా అయితే చెప్పడం అయితే జరిగింది. తర్వాత తర్వాత ఏంటంటే మీరు వాళ్ళకి ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నారు. బట్ వాళ్ళ నుండి ఏంటంటే అంత అంటే మీరు చూపించినట్టుగా, మీరు చెప్పినట్టుగా వాళ్ళు ఏదో చెప్పామన్నట్టుగా ఓకే అనో, I to అనో ఇట్లా చెప్పడమే తప్ప వాళ్ళలోంచి మనస్ఫూర్తిగా అయితే రాలేదన్నమాట. ఏదో మీరు చెప్పారు కాబట్టి, ఏదో మీరు ఫీల్ అవుతారు కాబట్టి అలా చెప్పడమే జరిగింది. అది కూడా గుర్తు చేసుకుంటున్నారు, ఎందుకు అలా చేస్తున్నారని కూడా మీకు నెంబర్ ఆఫ్ టైమ్స్ అడగడం కూడా జరిగింది. సో ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని అంతగా మిస్ అవుతున్నారనమాట. మళ్ళీ love ఫీలింగ్స్ అనేవి జనరేట్ అవుతున్నాయి మీ పార్ట్నర్లో. Make promise, if you truly love me you will wait for me, I will be back. So మీరైతే జెన్యున్గానే love చేశారు అండ్ మీ సైడ్ నుంచి 100% ఎఫర్ట్స్ పెట్టారు ఈ relationship ని. మీ పార్ట్నర్ కూడా ఏంటంటే ఎప్పుడూ నా మీద నమ్మకం ఉంటే, నా మీద నమ్మకం ఉంటే ఇలాంటి డైలాగ్స్ కొడుతూ ఉంటారనమాట. సో నమ్మకం ఉంటే తప్పకుండా మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తారన్న నమ్మకం అయితే ఉంది. అంతేగాని మూవ్ ఆన్ అవ్వకూడదు, అవుతారని అయితే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయట్లేదు. Weakness, my worst fear is losing you, I won't let you go. So మీకేంటంటే పాస్ట్లో అయినా మీరు వాళ్ళతో గొడవ పడ్డానికి కానివ్వండి, మీరు వాళ్ళతో డిస్కషన్ చేయడానికి కానివ్వండి, మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్ కానివ్వండి, ఏవైనా కూడా ఒకటే రీజన్తో అనమాట. ఎక్కడ వాళ్ళని మిస్ అయిపోతారేమో, ఆ టైం అనేది మళ్ళీ రాదు, 1 మినిట్ కూడా మనకి తిరిగి రాదు కదా. సో ఏదైతే వాళ్ళతో మాట్లాడే అవకాశాన్ని మీరు ఎప్పుడు వదులుకోకూడదు. ఇప్పుడు ఆ మాట్లాడే అవకాశం ఉన్నా కూడా వాళ్ళు మీకు ఇవ్వట్లేదు అన్న ఫీలింగ్తోనే వాళ్ళు ఎక్కడ మిమ్మల్ని వాళ్ళని ఎక్కడ మిస్ చేసుకుంటారన్న ఫీలింగ్ అనేది మీకు ఎక్కువగా ఉండేది. సో దానివల్లే, ఎందుకంటే వాళ్ళకి మీరు అంత ఎడిక్ట్ అయిపోయారనమాట. Judgement, you are judging me and making your own opinions. And మీరు ఎప్పుడూ కూడా వాళ్ళని జడ్జ్ చేసేవాళ్ళు కాదు. బట్ ఏదైనా తప్పు ఉంటే కనుక చెప్పేవాళ్ళు, మంచిగా చెప్పేవాళ్ళు. టైం ఇవ్వచ్చు కదా, లేకుంటే ఒక మెసేజ్ అయినా చేయొచ్చు కదా, ఒక కాల్ అయినా చేయొచ్చు కదా అన్న ఫీలింగ్లోనే మీరు పాజిటివ్గానే చెప్పేవాళ్ళు అనమాట. దాన్ని కూడా వాళ్ళు ఎలా తీసుకున్నారంటే, సో నాకు మెసేజ్ చేయట్లేదేంటి, నువ్వు నాకు కాల్ ఎందుకు చేయవు అన్నట్టుగానే వాళ్ళు తీసుకునేవాళ్ళు. అంటే మీరు అడిగేది రిక్వెస్టింగ్గా ఉన్న వాళ్ళకి ఎలా అనిపించేది అంటే ఒక క్వశ్చనింగ్ లాగా అనిపించేది అనమాట. అండ్ వాళ్ళు ఎప్పుడు కూడా మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉండేవాళ్ళు. ఏంటంటే వాళ్ళు చేసిన తప్పులను వాళ్ళ దగ్గర పెట్టుకుని ఇప్పుడు మిమ్మల్ని పాయింట్అవుట్ చేస్తూ ఉంటారు. మీరు అలా చేస్తున్నారు, ఇలా చేస్తున్నారు, నువ్వు నన్ను అంటావా, నన్ను క్వశ్చనింగ్ వేస్తావా అన్న విధంగా ఆలోచించేవాళ్ళు అనమాట. ఎక్కువగా జడ్జ్ చేయడము, డామినేట్ చేయడం అనేది ఎక్కువగా ఉండేది. Precious, I am so blessed to have you in my life. స్టార్టింగ్లో ఏదైతే మీ పార్ట్నరు మీ లైఫ్లో ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు కూడా ఏంటంటే ఆ మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది కాబట్టి మీరు వాళ్ళ లైఫ్లో ఉండడము వాళ్ళకు ఒక లక్ లాగా కూడా ఫీల్ అయ్యారు అప్పుడు. ఎందుకంటే మీకంత పేషెన్సీనే కాకుండా మీరంత బాగా చూసుకున్నారు వాళ్ళని. అన్ని రకాలుగా ఫిజికల్‌గా, మెంటల్‌గా, ఫైనాన్షియల్‌గా అన్ని రకాలుగా వాళ్ళు అంత బాగా, మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా మీకన్నా కూడా బాగా చూసుకుని ఉండరు. అంత బాగా చూసుకున్నారనమాట మీరు. సో, ఆ ఫీలింగ్ అనేది ఎప్పటికీ ఉందనమాట. మీరు చూసుకున్నట్టు వాళ్ళు ఎవ్వరు చూడలేదన్నట్టు. Imagination, I am dreaming about you right now, feeling so close. Present ఏంటంటే మీరు బాగా గుర్తుకు రావడము, మీతో టైం స్పెండ్ చేసింది కానీ, మీతో కలిసి గడిపిన క్షణాలు కానివ్వండి, మీరు క్లోజ్‌గా ఉన్న మూమెంట్స్ కానివ్వండి, అవి బాగా గుర్తుకు వస్తున్నాయి. మళ్ళీ అలాంటి సిచ్యువేషన్స్ రావాలి అని అయితే వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఆ మెమరీస్‌లోనే కొంచెం ఇప్పుడు ఉంటున్నారు. సో, ఇదనమాట. సో, డెఫినెట్‌గా మీ పార్ట్నర్ కోసం అయితే మీరు వెయిట్ చేయొచ్చు. సో, అంటే మీ పార్ట్నర్ జెన్యూన్‌గానే love చేశారు. ఎవరికైతే రెజొనేట్ అవుతుందో వాళ్ళైతే సో, మీ పార్ట్నర్ కోసం వెయిట్ చేయొచ్చు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోకి అయితే తిరిగి వస్తారు. బట్ నిజమే వాళ్ళకి కోపం అండ్ ఇగో అండ్ యాటిట్యూడ్ అయితే ఎక్కువే. బట్ వాళ్ళకి ఏంటంటే మీరు వాళ్ళని చూపించిన ప్రేమ కానివ్వండి, ఎఫెక్షన్ కానివ్వండి, అందరికన్నా కూడా ఎక్కువగా ఉందన్నమాట. అదైతే డెఫినెట్‌గా మిమ్మల్ని మీ దగ్గరికి తీసుకొస్తుంది వాళ్ళని. సో, ఇదనమాట ఈరోజు రీడింగ్ అనేది. సో, ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా లైక్ అండ్ కామెంట్ రూపంలో క్లెయిమ్ చేసుకోండి. So, thanks for watching my video.